Hello everyone, welcome back to our channel Fluenta Spoken English, Telugu to English Easy. This is Satyankam Reddy. How are you all? ఈరోజు వీడియోలో tenses. How many tenses do we have? మనకి ఎన్ని టెన్సెస్ ఉన్నాయి? We already discussed many times. So we have twelve tenses. As I told you earlier too, we have three times and we have twelve tenses. What are the three times? Past time, present time, future time. So these are the three times what we have, and each time consists four tenses. So totally we have twelve tenses. So out of these twelve tenses, we are going to discuss the first tense, simple past. Okay, what is simple past? అసలు సింపుల్ పాస్ట్ అంటే ఏంటి? ఓకే, సింపుల్ పాస్ట్ అంటే బేసికల్లీ మనకి త్రీ టైమ్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఏంటి? పాస్ట్ టైం, జరిగిపోయిందంతా, ప్రజెంట్ టైం ఇప్పుడు మన కళ్ళ ముందు ఉన్నది, అండ్ ఫ్యూచర్ టైం జరగబోయేదంతా. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ సెకండ్ మనకి ప్రజెంట్ టైం, అంటే ఇప్పుడు మన కళ్ళ ముందున్నది టైం అనమాట. ఈ సెకండ్కి ఒక్క సెకండ్ ముందైనా అది ఏమవుతుంది అంటే పాస్ట్ టైం అవుతుంది. అంటే ఒక సెకండ్ ముందు, లేదా ఒక నిమిషం ముందు, ఓ వన్ అవర్ ముందు, ఈరోజు మార్నింగ్, నిన్న, మొన్న, last year, last week, last month, ten years ago, hundred years ago, even thousand years ago, లేదా పోయిన జన్మలో లాస్ట్ బర్త్ ఓకే ఉంటే ఫర్ ఎగ్జాంపుల్. అంటే ఈ సెకండ్కి ముందంతా మనకి పాస్ట్ టైం. అంటే ఈ పాస్ట్ టైంలో మనకి ఫోర్ టెన్సెస్ ఉన్నాయి. అలాగే ఈ సెకండ్ బేస్ పాయింట్ అని చెప్పాను కదా, ఈ సెకండ్ తరువాత అంతా మనకి ఫ్యూచర్ టైం. అంటే ఒక సెకండ్ తర్వాత, ఒక నిమిషం తర్వాత, లేదా రేపు, ఎల్లుండి, next week, next month, next year, ten years later, hundred years later, లేదా నెక్స్ట్ బర్త్, అక్కడ లాస్ట్ బర్త్, ఇక్కడ నెక్స్ట్ బర్త్, ఇలా. అంటే ఈ సెకండ్కి ముందంతా పాస్ట్ టైం, ఈ సెకండ్కి తర్వాత అంతా ఫ్యూచర్ టైం. ఇప్పుడు మన కళ్ళ ముందున్నది ప్రెసెంట్ టైం అనమాట. So we have three times like this. Each time consist four tenses. And ఈ పాస్ట్ టైంలో మనం ఫోర్ టెన్సెస్ మాట్లాడుకోవచ్చు, ప్రెసెంట్ టైంలో మనం ఫోర్ టెన్సెస్ మాట్లాడుకోవచ్చు, ఫ్యూచర్ టైంలో కూడా ఫోర్ టెన్సెస్ గురించి మాట్లాడుకోవచ్చు. అయితే ఫస్ట్ ఈరోజు మనం పాస్ట్ టైం గురించి మాట్లాడుతున్నాం. ఆ పాస్ట్ టైంలో ఉన్న ఫస్ట్ వన్ ఏంటది అంటే సింపుల్ పాస్ట్. ఏ టెన్స్ గురించి మాట్లాడుతున్నాం అండి? సింపుల్ పాస్ట్. ఓకేనా? అయితే సింపుల్ పాస్ట్ అంటే ఏంటంటే ఈ సెకండ్కి ముందు, అంటే ఒక నిమిషం ముందు కానీ, ఒక గంట ముందు కానీ, ఒక రోజు ముందు కానీ, నిన్న కానీ, మొన్న కానీ, పోయిన వారం కానీ, ఇందాక నేను చెప్పినట్టు పాస్ట్లో యాక్షన్ కంప్లీట్ అయిపోతే జరిగిపోతే ఆ జరిగిపోయిన పనులన్నింటినీ తీసుకెళ్ళి మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే సింపుల్ పాస్ట్లో యూజ్ చేస్తాం అన్నమాట. అంటే ఈ సెకండ్కి ముందు జరిగిపోయిన పనులన్నింటినీ మనం ఎక్కడ యూజ్ చేయాలి? సింపుల్ పాస్ట్లో యూజ్ చేయాలి. ఓకేనా? అది ఒక నిమిషం ముందు చేశానన్నా, ఒక గంట ముందు చేశానన్నా, ఆ పని నిన్న చేశానన్నా, మొన్న చేశానన్నా, పోయిన సంవత్సరం చేశానన్నా, once the action is completed before this second, that is called simple past. Okay, ఆ పని చేసేసాం ఆల్రెడీ. లేదా నెగిటివ్, మరి చేయలేదు, మరి నెగిటివ్స్ కూడా మాట్లాడతాం కదా. ఒక పని చేసాము లేదా ఒక పని చేయలేదు. ఈ కంప్లీట్ అయిపోయిన థింగ్స్ అన్నిటిని మనం సింపుల్ పాస్ట్లో యూజ్ చేస్తాం. మరి సింపుల్ పాస్ట్లో మనం ఏ స్ట్రక్చర్ని యూజ్ చేయాలి, సెంటెన్సెస్ ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, లేదా అదే సింపుల్ పాస్ట్లో మరి క్వశ్చన్, లాంగ్వేజ్ అంటేనే స్టేట్మెంట్ అండ్ క్వశ్చన్ కాబట్టి మరి క్వశ్చన్ ఎలా ఫామ్ చేయాలి, ఈరోజంతా ఈ సింపుల్ పాస్ట్ గురించి మాట్లాడుకుందాం. బిఫోర్ గోయింగ్ టు that మరి మీరేం చేయాలో తెలుసు కదా. Please like, share, subscribe our channel Fluenta Spoken English. Don't forget to click on the bell icon. ఓకేనా? చాలామంది మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు అండ్ చాలామంది ఏంటంటే నాకు టెక్స్ట్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. Thanks for your support. మీకోసం ఇంకా నేను చాలా వీడియోస్ చేస్తాను. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారో please do subscribe, don't forget, మర్చిపోద్దండి. Subscribe చేసుకుంటే ఏంటంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా? అయితే నేను ఒక్క విషయం అయితే కాన్ఫిడెంట్గా చెప్పగలను, ఏంటి అంటే సో మన కంటెంట్ చాలా క్లియర్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను సరే వీడియోస్ చూసి అంతో ఎంతో ఇంగ్లీష్ నేర్చుకోగలనంటే ఎస్, నేను ఆ కాన్ఫిడెన్స్ అండ్ గ్యారంటీ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఓకే, అండ్ ఇలా కాకుండా సార్ నాకు ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడాలి, నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలి అనే లాంగ్వేజ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే so we have three platforms అండి. ఫస్ట్ ప్లాట్ఫామ్ ఆఫ్లైన్, మన ఇన్స్టిట్యూట్ వచ్చేసి వైజాగ్ ద్వారకానగర్ మెయిన్ రోడ్లో ఉంది. Vizag and Vizag surroundings people ఎవరైనా ఉంటే కనుక you can directly visit us once, ఒకసారి రండి. వస్తే కనుక సో మీ కంప్లీట్ డీటెయిల్స్ అప్డేట్ చేస్తాము. If you like it you can go ahead. Sir నేను వైజాగ్ కాదు కానీ నాకు ఇంగ్లీష్ మాట్లాడాలని ఉంది, నేను మీ క్లాసెస్ చూసాను, నేను నేర్చుకోవాలి ఎలాగైనా, నాకేమైనా ఆప్షన్ ఉందంటే yes, we have live online classes too అండి. మనకు ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. జూమ్ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. అంటే ఆన్లైన్ క్లాసెస్ అనగానే అందరికీ ఒక ఒపీనియన్ ఉంటుంది, ఏంటంటే ఇరవై ముప్పై మంది ఉంటారు, కుదరదండి. ఎందుకంటే ఇది సబ్జెక్ట్ కాదు కదా, నేను చెప్పుకుంటూ వెళ్ళిపోయి మీరు వినుకుంటూ వెళ్ళిపోతే కుదరదు. It's a theory, అవునా? కాదు, no, it's a practical thing. ఎందుకంటే language comes by listening and speaking itself. ఒక భాష మనకి రావాలంటే వినటం ఎంత ఇంపార్టెంటో మాట్లాడడం అంత ఇంపార్టెంట్. నేను మాట్లాడడం కాదు, మీరు మాట్లాడటం. సో మా target, we want you to speak. మీరు మాట్లాడటమే మా టార్గెట్ అనమాట. మీరు మాట్లాడాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఏంటి అంటే మనం ఒక బ్యాచ్కి వెరీ లిమిటెడ్ సైజ్ అండి, ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ని మాత్రమే తీసుకుంటాం. ఎందుకంటే ఈచ్ వన్ అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా సరే కావాలి. ఒక్కొక్కరికి ఒక టెన్ మినిట్స్ అయినా సరే నేను స్పెండ్ చేయగలగాలి. మీరు మాట్లాడితే నేను కరెక్ట్ చేయగలగాలి. కాబట్టి ఓన్లీ ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ని తీసుకుంటాం, రిజల్ట్ గ్యారంటీగా వస్తుంది. సరే, ఇప్పుడు ఈ రెండు బాగానే ఉన్నాయి, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్. కానీ నేను డైలీ ఓ పర్టికులర్ టైంలో ఆన్లైన్ అని కూడా అటెండ్ అవ్వలేను నేను. సో నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను దీని మీద ఫోకస్ చేయాలి. ఇలాంటి పాసిబిలిటీ ఏమైనా ఉందంటే ఎస్, మనకు అది కూడా ఉందండి. So we have a app, మనకి యాప్ ఉంది ప్లే స్టోర్లో అండ్ యాప్ స్టోర్లో కూడా. ప్లే స్టోర్లో అయితే Fluenta Spoken English అని టైప్ చేస్తే మన లోగోతో పాటు వస్తుంది. యాప్ స్టోర్లో అయితే క్లాస్ ప్లస్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. డిస్క్రిప్షన్లో నేను లింక్స్ కూడా ఇస్తాను. మన యాప్లో మన కోర్స్ ఉందండి, Telugu to English ఈజీ అనే కోర్స్ ఉంది, recorded classes with one year validity. ఓకేనా? జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో మనం కోర్స్ ఇచ్చాము. కోర్స్ అంటే కూడా రిమైనింగ్ వాటిలో చెప్పాను ఎందుకంటే నాకు రెగ్యులర్గా ఉంటుందండి కోర్స్ కూడా. రికార్డెడ్ క్లాసెస్ కూడా చాలా సిస్టమేటిక్గా ఉంటాయి. Day one, day two, day three ఇది ఎక్కడైనా ఉంటాయి కదా సార్ అంటే ఎస్ ఉంటాయి. కానీ మన స్పెషాలిటీ ఏంటంటే, for example day one class చెప్పాం. ఆ క్లాస్ విన్న తర్వాత మీరు ఏం ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది మొత్తం నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాంగ్ విత్ that వేటితో ప్రాక్టీస్ చేయాలో నేను పీడిఎఫ్ ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ ప్రాక్టీసింగ్ మీ లైక్ ఆ క్లాస్ మీకు ఎంత క్లారిటీ వచ్చింది అని మీరు తెలుసుకోవడం కోసం కింద ఒక టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగిందనమాట. ప్రతి క్లాస్కి క్లాసు, దానికి సంబంధించిన practice material as well test. అంటే రికార్డెడ్ క్లాసెస్ కూడా ఎంత సిస్టమేటిక్గా, ఎందుకంటే డే వన్ పర్ఫెక్ట్ అయితేనే డే టూకి వెళ్ళండి, లేదంటే మళ్ళీ డే వనే చూడండి. అందుకే వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇచ్చాం. So we have three platforms like this. మీకు ఇంగ్లీష్ మాట్లాడాలనే ఆస్పిరేషన్ ఉంటే కనుక so definitely we're ready to help you. మీకు ఇంకేమైనా క్వెరీస్ ఉంటే కనుక you can directly contact me. My number is seven five six double nine triple two double eight. Okay, screen మీద నా నెంబర్ ఉంటుంది. సో సేవ్ చేసుకొని నాకు టెక్స్ట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ అప్లోడ్ చేస్తాను. అండ్ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ మన యాప్ తీసుకోవాలనుకుంటే కనుక అక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది కదా, సో నాకు సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ పెడితే కనుక నేను మీ నెంబర్కి నేను two fifty rupees coupon కూడా యాడ్ చేస్తాను. మీకు ట్వెల్వ్ ఫిఫ్టీకే మీకు రికార్డెడ్ క్లోజ్ ఆ కోర్స్ అనేది దొరుకుతుంది అనమాట. Okay, thank you. And late చేయకుండా ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Right, fine. So simple past, already simple past చెప్పాను. సింపుల్ పాస్ట్ అంటే ఏంటంటే ఈ సెకండ్కి ముందు జరిగిపోయిన పనులన్నింటినీ మనం సింపుల్ పాస్ట్లో యూజ్ చేస్తాం. ఓకే, మరి సింపుల్ పాస్ట్లో ఫస్ట్ స్టేట్మెంట్స్ చూద్దాం. స్ట్రక్చర్ ఏంటంటే ఒక సెంటెన్స్ మనం ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఫస్ట్ సబ్జెక్ట్, తర్వాత వర్బ్, రిమైనింగ్ పార్ట్ అంతా ఆబ్జెక్ట్, అంతే కదా. Subject plus verb plus object. అయితే సింపుల్ పాస్ట్లో వర్బ్ ఏమొస్తుంది అంటే వర్బ్ టూ వస్తుంది. ఇది వర్బ్ టూ. మనకి verb one, verb two, verb three, verb four ఉన్నాయి కదా. Come, came, come, coming.
Come, came, come, coming. Verb one, verb two, verb three, verb four. So go, went, gone, going. Go, went, gone, going. V four అన్ని ఇన్ ఫార్మ్స్ వస్తాయి. అందుకే మనకి చిన్నప్పుడు ఈ మూడే చెప్పేవారు. Come, came, come, go, went, gone, take, took, taken, drink, drank, drunk, eat, ate, eaten, speak, spoke, spoken, write, wrote, written, read, read, read ఇలా. సో ఇక్కడ సింపుల్ పాస్ట్లో మనం యూజ్ చేసే వర్బ్ ఏంటంటే second form, verb two, past form అనమాట. ఓకేనా? కంప్లీటెడ్ థింగ్స్కి మనం వర్బ్ టూ యూజ్ చేస్తాం. అందుకే subject plus verb two plus object, అంటే సబ్జెక్ట్ ఒక పని చేశాడు. ఓకేనా? అదే నెగిటివ్ అనుకోండి, subject plus didn't verb one, ఇక్కడ వర్బ్ టూ, అదే నెగిటివ్కి ఏమొస్తుంది? డింట్, అదే did not అంటే did నాట్నే డింట్ అని ప్రొనౌన్స్ చేస్తాం. Didn't verb one plus object, అంటే సబ్జెక్ట్ ఒక పని చేయలేదు. సబ్జెక్ట్ ఎవరైనా తీసుకోండి, అది నేను కావచ్చు, మీరు కావచ్చు, అతను, ఆమె, లేదా అంటే తెలుసుగా I, he, she, it, we, you, they, వాళ్ళు, మనము. ఓకేనా? లేదా పేర్లు తీసుకోండి, రాజు, రాణి, రమేష్, సురేష్, ఇలా ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓకే I అనే సబ్జెక్ట్ తీసుకుందాం ఫస్ట్. ఓకేనా? కమ్ అనే వర్బ్ తీసుకుందాం. ఓకే, లేదా గో అనే వర్బ్ తీసుకుందాం. ఎక్కడికి? ఐ. మరి గోకి వి టూ ఏంటి, వర్బ్ టూ ఏంటి? Went. I went to the college yesterday. I went to the college yesterday. నిన్న నేను కాలేజ్కి వెళ్ళాను. అది నెగిటివ్ అయితే ఏం చెప్పాలి? I didn't, మరి వర్బ్ వన్ ఉంది కదా, గో. ఇక్కడ వెంట్ అన్నాం, వర్బ్ వన్ ఏంటంటే గో కదా. I didn't go to the college yesterday. నిన్న నేను కాలేజ్కి వెళ్ళలేదు. ఏ సబ్జెక్ట్ అయినా అంతే. ఇక్కడ I went to the college అన్నాం. He went to the college yesterday. నిన్న అతను కాలేజ్కి వెళ్ళాడు. He didn't go to the college yesterday. నిన్న అతను కాలేజ్కి వెళ్ళలేదు. They went to the college yesterday. నిన్న వాళ్ళు కాలేజ్కి వెళ్ళారు. They didn't go to the college yesterday. నిన్న వాళ్ళు కాలేజ్కి వెళ్ళలేదు. My friends went to the college yesterday. నిన్న నా ఫ్రెండ్స్ కాలేజ్కి వెళ్ళారు. My friends didn't go to the college yesterday. నిన్న మా ఫ్రెండ్స్ కాలేజ్కి వెళ్ళలేదు. మీరు ఏదైనా తీసుకోండి, ఏ వర్బ్ అయినా తీసుకోండి, ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి. ఓకేనా? కొన్ని ఇంకొక సబ్జెక్ట్ తీసుకుందాం, లేదా ఇంకొక వర్బ్ తీసుకుందాం. ఫస్ట్ సబ్జెక్ట్స్ ఏమో మన ఇష్టం మార్చుకోవచ్చు. ఇంకొక వర్బ్ తీసుకుందామా? గో అయిపోయింది కదా. ఫర్ ఎగ్జాంపుల్ రీడ్. ఓకేనా? ఐ రీడ్కి వర్బ్ టూ ఏంటండి? వి వన్ రీడ్. మరి వర్బ్ టూ ఏంటి?
రెడ్. ఓకేనా? I read newspaper in the morning. I read newspaper in the morning. ఉదయం నేను న్యూస్ పేపర్ చదివాను. I didn't read newspaper in the morning. ఉదయం నేను న్యూస్ పేపర్ చదవలేదు. ఐ ఏముంది, వేరే సబ్జెక్ట్ పెట్టుకోండి. My father read newspaper in the morning. మా నాన్నగారు ఉదయం న్యూస్ పేపర్ చదివారు. My father didn't read newspaper in the morning. మా నాన్నగారు ఉదయం న్యూస్ పేపర్ చదవలేదు. ఇలా మీ ఇష్టం, ఏ వర్బ్ అయినా తీసుకోండి. ఓకేనా? Right. For example, we attended a seminar last week. We attended అంటే మేము ఒక సెమినార్కి అటెండ్ అయ్యాము. వర్బ్ వన్ వచ్చేసి అటెండ్, వర్బ్ టూ ఏంటండి? Attended. We attended a seminar last week. అదే నెగిటివ్, మేము అటెండ్ అవ్వలేదు. We didn't attend a seminar last week. మేము లాస్ట్ వీక్ సెమినార్కి అటెండ్ అవ్వలేదు. Okay. My mother prepared chicken the day before. My mother prepared, verb one వచ్చేసి ప్రిపేర్, తయారు చేయడం. వర్బ్ టూ ఏంటంటే prepared. My mother prepared chicken as the day before, మొన్న. ఓకే, అస్తమానం ఎస్టర్డే ఉంది, the day before అంటే మొన్న. My mother prepared chicken the day before. అదే ప్రిపేర్ చేయలేదంటే my mother didn't prepare chicken the day before. I hope you could understand. ఓకేనా? అంటే సింపుల్ అండి. అంటే ఒక పని చేసాము ఈ సెకండ్కి ముందు, అది చెప్పాను కదా, పది నిమిషాల ముందు కానీ, ఒక నిమిషం ముందు కానీ, నిన్న కానీ మొన్న కానీ ఒక పని చేసామంటే subject plus verb two plus object. అదే ఒక పని చెయ్యలేదు అని చెప్పాలంటే subject plus didn't verb one plus object. Simple. A subject అయినా తీసుకోండి, పాజిటివ్ అయితే చేశాను అంటే వర్బ్ టూ యూజ్ చేయాలి, నెగిటివ్ అయితే చేయలేదు డింట్ వర్బ్ వన్ యూజ్ చేయాలి. అంతే, చాలా ఈజీ అనమాట. మీ ఇష్టం, సబ్జెక్ట్ ఏదైనా పెట్టుకోండి, ఎవరినైనా పెట్టుకోండి, ఈజీ. వర్బ్స్ చేంజ్ చేసుకుంటే అయిపోతుంది. అది తినటమా, తాగటమా, మాట్లాడటమా, రాయటమా, ఆడటమా, పాడటమా, సింపుల్, వెరీ ఈజీ. అంటే స్ట్రక్చర్ గుర్తు పెట్టుకోవాలి. అంటే సింపుల్ పాస్ట్లో సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ కామన్ కదా, పాజిటివ్ అయితే వర్బ్ టూ యూజ్ చేయాలి, నెగిటివ్ అయితే డింట్ వర్బ్ వన్ యూజ్ చేయాలి. అది బ్రెయిన్లో పెట్టుకుంటే చాలు. మీరు పాస్ట్లో మీకు నచ్చిన సెంటెన్స్ ఏదైనా మీరు సింపుల్ పాస్ట్లో మీరు తెలుగు నుంచి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు, మాట్లాడవచ్చు. ఓకే, నెక్స్ట్, మరి చేసాము, చేశాడు అంత బాగానే ఉంది, మరి క్వశ్చనింగ్ కూడా కావాలి కదా. There are two types of questions. ఓకేనా? ఏంటంటే yes or no question, W H question అంటే. ఎస్ఆర్ నో క్వశ్చన్ అంటే ఏదైనా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఎస్ are no answer చెప్తే ఎస్ are no question. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, రాజు వచ్చాడా అంటే వచ్చాడు అంటే ఎస్, రాలేదు అంటే నో. ఇలా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి ఎస్ are no అనే ఆన్సర్ చేయగలిగితే కనుక దాన్ని ఏమంటామండి? ఎస్ are no questioning అంటాం. ఇక రెండోది ఏంటంటే డబ్ల్యూహెచ్ క్వశ్చనింగ్. మరి డబ్ల్యూహెచ్ క్వశ్చనింగ్ అంటే ఏంటి అంటే డబ్ల్యూహెచ్ వర్డ్స్తో స్టార్ట్ అవుతుంది. డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటే ఐడియా ఉంది కదా, when, what, why, where. ఓకేనా? అంటే ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఏంటి, ఎవరు. ఓకేనా? ఎవరిని అంటాం కదా. ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్తో స్టార్ట్ అయ్యే క్వశ్చన్ని డబ్ల్యూహెచ్ క్వశ్చన్ అంటాం. క్వశ్చనింగ్ ఇలా రెండు టైప్స్ ఉంటుంది. అయితే రెండింటికి స్ట్రక్చర్ ఒకటే కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదే సింపుల్ పాస్ట్కి క్వశ్చనింగ్ చూద్దాం. ఫస్ట్ ఎస్ఆర్ నో క్వశ్చనింగ్ చూద్దాం. ఓకే, చూడండి స్ట్రక్చర్ ఏంటి? Did plus subject V one అంటే verb one, did plus subject verb one remaining object అనమాట. ఓకేనా? అంటే సబ్జెక్ట్ ఒక పని చేశాడా అంటే ఎస్ చేశాడు, లేదా నో చేయలేదు అంటాం. ఏంటండి? Did plus subject verb one plus object. అదే నెగిటివ్, చేయలేదా అని అడగాలి కదా. Didn't, didn't plus subject verb one plus object. Didn't plus subject తర్వాత verb one plus object. For example ఇక్కడ స్టేట్మెంట్ తీసుకుందాం. రాజు నిన్న కాలేజ్కి వెళ్ళాడు. Raju went to the college yesterday. వెళ్ళాడు. అదే దాన్ని క్వశ్చన్ చేయండి, రాజు నిన్న కాలేజ్కి వెళ్ళాడా? అప్పుడు ఇక్కడ did Raju verb one ఉంది కాబట్టి ఇక్కడ వెంట పెట్టకూడదు, గో పెట్టాలి. Did Raju go to the college yesterday? Question మరి అడిగే ఫార్మేషన్ కూడా లైక్ అంటే మాడ్యులేషన్ కూడా మారాలి, voice modulation. Raju went to the college yesterday, అది స్టేట్మెంట్. కానీ క్వశ్చన్ ఎలా అడుగుతాం? వెళ్ళాడా అని అడుగుతాం కదా. Did Raju go to the college yesterday? నిన్న రాజు కాలేజ్కి వెళ్ళాడా? అది అదే నెగిటివ్. అదేంటి నేను రాజు కాలేజ్కి వెళ్ళలేదా? Negative. Didn't Raju go to the college yesterday? Didn't Raju go to the college yesterday? నిన్న రాజు కాలేజ్కి వెళ్ళలేదా? అదనమాట. నిన్న రాజు కాలేజ్కి వెళ్ళాడా? నిన్న రాజు కాలేజ్కి వెళ్ళలేదా? ఓకేనా? అర్థమైందా? సింపుల్. వేరే తీసుకుందాం. Okay, for example Ravi played cricket last Sunday అన్న. Ravi played cricket last Sunday అంటే లాస్ట్ సండే రవి క్రికెట్ ఆడాడు. క్వశ్చన్ చేయండి దాన్ని. Did Ravi play cricket last Sunday? Last Sunday Ravi cricket ఆడాడా? అది నెగిటివ్ చెప్పండి. నాతో పాటు మీరు కూడా ట్రై చేస్తూ ఉండాలి. Didn't Ravi didn't Ravi play cricket last didn't Ravi play cricket last Sunday? Last Sunday Ravi గారు ఆడలేదా అంటాం కదా. Did you get my point? So ఇలా అనమాట. మొన్న ఎగ్జామ్ బాగా రాసావు నువ్వు.
అయితే రాసావా క్వశ్చన్ కదా. అదే అప్పుడు ఏమవుతుంది? Did you verb one ఏంటి రాయటానికి? రైట్ అండి. Did you write the exam well the day before? Did you write the exam well the day before? Did you write the exam well the day before? మొన్న ఎగ్జామ్ బాగా రాసావా నువ్వు? అదే మొన్న ఎగ్జామ్ సరిగ్గా రాయలేదా నువ్వు? Didn't you write didn't you write the exam well the day before? లేదా didn't you write the exam properly the day before? Didn't you write the exam properly the day before? మొన్న ఎగ్జామ్ సరిగ్గా రాయలేదా? ఇలా అనమాట. అంటే ఒక పని చేశాడా చేయలేదా, లేదా నువ్వు చేసావా చేయలేదా, లేదా అతను చేశాడా చేయలేదా, ఆమె చేసిందా చేయలేదా, లేదా వాళ్ళు చేశారా చేయలేదా, రాజు చేశాడా లేదా రాజు చేయలేదా, ఓకేనా? మీ ఫ్రెండ్స్ చేశారా లేదా మీ ఫ్రెండ్స్ చేయలేదా, ఇలా. అంటే స్టేట్మెంట్ క్వశ్చన్ అండి, సింపుల్, వెరీ సింపుల్ అనమాట. ఓకే, క్వశ్చనింగ్ అనేది ఎప్పుడు కూడా ఏంటంటే హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుంది. ఓకేనా? అందుకే మనం క్వశ్చనింగ్ సో did, didn't అనే వాటితో మనం స్టార్ట్ చేసుకున్నాం. ఓకే, ఇది simple past statement and questioning structure. అదేంటి సార్ అప్పుడే కంప్లీట్ చేసేస్తున్నారు, అదేదో డబ్ల్యూహెచ్ అన్నారు మర్చిపోయారంటే మర్చిపోలేదు, కంటిన్యూ చేద్దాం. ఎస్ఆర్ నో క్వశ్చనింగ్ అర్థమైంది కదా. మరి ఇప్పుడు డబ్ల్యూహెచ్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్ అంటే ఏం లేదు. డబ్ల్యూహెచ్ క్వశ్చనింగ్ అంటే ఇదే స్ట్రక్చర్, సేమ్ స్ట్రక్చర్. దీనికి ముందు డబ్ల్యూహెచ్ వర్డ్ పెట్టుకుంటే అయిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాజు వచ్చాడా? Did Raju come yesterday? Did Raju come yesterday? అయితే దీన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు వచ్చాడు అన్నాను నేను. ఏమన్నాను? ఎందుకు వచ్చాడు రాజు, ఎందుకు వచ్చాడు. ఎందుకు అంటే ఇంగ్లీష్లో ఏమంటాం? వై. ఆ వై తెచ్చి అక్కడ పెట్టండి. Why did Raju come yesterday? Raju నన్ను ఎందుకు వచ్చాడు? ఎలా వచ్చాడు? ఎలా అంటే ఇంగ్లీష్లో ఏంటి? హౌ. ఆ హౌ తెచ్చి అక్కడ పెట్టండి. How did Raju come yesterday? How did Raju come yesterday? లేదా ఎప్పుడు వచ్చాడు? ఎప్పుడంటే ఇంగ్లీష్లో వెన్. ఈ వెన్ ఎక్కడ తెచ్చి పెట్టండి. When did Raju come yesterday? అంటే did Raju come మారలేదుగా, స్ట్రక్చర్ ఏం మారలేదుగా. ఆ ఎస్ఆర్ నో క్వశ్చనింగ్ ముందు డబ్ల్యూహెచ్ వర్డ్స్ పెడితే అదే డబ్ల్యూహెచ్ క్వశ్చనింగ్ అంటే. అమ్మో ఎస్ఆర్ నో క్వశ్చనింగ్ అంటే డబ్ల్యూహెచ్ క్వశ్చనింగ్ అంటే ఏం లేదండి, అనవసరంగా భయపడుతున్నారు, అనవసరంగా జనాలు మనల్ని భయపెడుతున్నారు. ఏం లేదు, సింపుల్. ఒక స్ట్రక్చర్ నేర్చుకుంటే దాని నుంచి హ్యాపీగా మనకి నచ్చినన్ని సెంటెన్సెస్ మనం మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఆ స్ట్రక్చర్స్ మీద మనకి ఫోకస్ ఉండాలి, ఆ కాన్ఫిడెన్స్ ఉండాలన్నమాట. సింపుల్ అయిపోయిందిగా డబ్ల్యూహెచ్ క్వశ్చన్ కూడా. ఓకేనా? నిన్న నువ్వు ఎందుకు రాలేదు? నిన్న నువ్వు ఎందుకు రాలేదు? నెగిటివ్ కదా. ఓకే, ఎందుకంటే why. Why didn't you come yesterday? Why didn't you come yesterday? ఓకేనా? ఎగ్జామ్ ఎందుకు సరిగ్గా రాయలేదు నువ్వు? Why didn't you write exam properly? Why didn't you write exam properly? Exam ఎందుకు సరిగ్గా రాయలేదు?
సో వెరీ ఈజీ అండి. సో ఇది simple past statement and questioning structure. By using these structures మీకు నచ్చినన్ని స్టేట్మెంట్స్ ట్రాన్స్లేట్ చేసుకోండి, మీకు నచ్చినన్ని ఏంటవి క్వశ్చన్స్ ట్రాన్స్లేట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ వస్తే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకేనా? I hope you could understand very easily. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? లేట్ చేయకుండా కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను, ట్రాన్స్లేట్ చేసేద్దాం. I already చూడండి ఇక్కడ ఫస్ట్ ఎగ్జాంపుల్, నిన్న రాహుల్ చెస్ ఆడాడు. నిన్న రాహుల్ చెస్ ఆడాడు, స్టేట్మెంట్ కదా. సో మీకు ఆల్రెడీ వచ్చేసింది, రాహుల్ ప్లేడ్ చెస్ ఎస్టర్డే, అయిపోయింది. లాస్ట్ వీక్ మా ఇంటికి చుట్టాలు వచ్చారు. లాస్ట్ వీక్ మా ఇంటికి చుట్టాలు వచ్చారు. ఓకేనా? ఇది కూడా పాజిటివ్ స్టేట్మెంట్. ఎవరు వచ్చారండి? Subject my relatives come, verb two ఏంటి? Came. My relatives came to my house. ఎక్కడికి వచ్చారు? టు my house. ఎప్పుడు వచ్చారు? Last week. My relatives came to my house last week. My relatives came to my house last week. Next, మొన్న రమేష్ ఇంటర్వ్యూకి వెళ్ళలేదు అంటే వాడు పని చేయలేదు, నెగిటివ్ స్టేట్మెంట్. సబ్జెక్ట్ ఎవరండి? రమేష్. రమేష్ డింట్ అటెండ్ అంటే సార్ గో యూజ్ చేయకూడదా? చేయొచ్చండి, గో యూజ్ చేసిన ప్రాబ్లం లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సెమినార్స్, ఇంటర్వ్యూస్, ఫంక్షన్స్, క్లాసెస్ ఇలాంటి వాటికి వెళ్ళడం రావడం ఏదైనా కూడా ఏమవుతుందంటే అటెండ్ అనే వర్బ్ యూజ్ చేయాలి. ఓకేనా? సో మనకి సెంటెన్స్ ఏంటి? రమేష్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేదు అంటే రమేష్ వెళ్ళలేదు అంటే Ramesh didn't go to the interview అనే కంటే Ramesh didn't attend the interview అంటే కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. Ramesh didn't attend the interview the day before. మొన్న అంటే ఇంగ్లీష్లో ఏమంటాం? The day before. అర్థమైందా? ఉదయం సార్ ఎగ్జామ్ పెట్టలేదు. ఉదయం సార్ ఎగ్జామ్ పెట్టలేదు, నెగిటివ్ స్టేట్మెంట్ కదా. సార్ డింట్, మరి వర్బ్ ఏం పెడదాం? పెట్టడానికి వర్బ్ ఏంటి? సార్ కీపు, పుట్టు, కండక్ట్ చేయడం అండి. ఎగ్జామ్ పెట్టడం అంటే ఎగ్జామ్ కండక్ట్ చేయడం కాబట్టి sir didn't conduct the exam ఎప్పుడు? In the morning. Sir didn't conduct the exam in the morning. Okay, next, మొన్న రవి మీ ఇంటికి వచ్చాడా? వచ్చాడా అంటే ఎస్ వచ్చాడు. Yes or no question. Okay, so మొన్న రవి మీ ఇంటికి వచ్చాడా question. Did Ravi, verb one, రావడానికి వర్బ్ ఏంటంటే కమ్ కాబట్టి did Ravi come to your house the day before? Did Ravi come to your house the day before? మొన్న రవి మీ ఇంటికి వచ్చాడా? నెక్స్ట్, లాస్ట్ సండే మీ మదర్ బిర్యానీ చేయలేదా? లాస్ట్ సండే మీ మదర్ బిర్యానీ చేయలేదా? Negative question. Didn't your mother, didn't your mother prepare, చేయడానికి వర్బ్ ఏంటండి? ప్రిపేర్. వి వర్బ్ ఉన్నాయి కాబట్టి prepare usual. Didn't your mother prepare biryani last Sunday? Didn't your mother prepare biryani last Sunday? Last Sunday me mother biryani prepare చేయలేదా? ఓకే, ఇకపోతే లాస్ట్ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి కదా. నిన్న మీరు నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు? సార్ ఎన్ని గంటలకి వచ్చారు? ఓకేనా? సో ఈ రెండు క్వశ్చన్స్కి ఓకే ఆన్సర్స్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? సో ఇంకెవరికైనా చెప్పాను కదా ఆల్రెడీ, ఏ డౌట్స్ ఉన్నా కూడా you can directly contact me. And so నా నెంబర్ సేవ్ చేసుకుని నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు వాట్సాప్లో రెగ్యులర్గా వొకాబులరీ కూడా నేను సెండ్ చేస్తూ ఉంటాను, ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన కోర్స్ కొనుక్కోవాలనుకుంటే కనుక నాకు చెప్పండి. సో నేను మీకు two fifty rupees coupon add చేస్తాను. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then తెలుసుకో ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్.